అందరికీ నమస్కారం. rrc group-dకి సంబంధించి ఆల్రెడీ అప్లికేషన్ అనేది అయిపోయింది. నోటిఫికేషన్ రావడం జరిగింది, అప్లికేషన్ పెట్టడం జరిగింది. అందరూ ఎవరికి ఇష్టముండే జోన్లో వాళ్ళు అప్లై చేసే ఉంటారు ఆల్రెడీ. ఒకసారి మనం సిలబస్ని ఒకసారి చూద్దాం, తర్వాత ఏ బుక్స్ చదవాలి ఒకసారి నేనైతే చెప్తాను, ఒకసారి చూడండి. సిలబస్ వచ్చేసరికి 100 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది, సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. ఇందులో జనరల్ సైన్స్కి సంబంధించి 25 క్వశ్చన్లు ఇస్తారు, 25 మార్కులు. ప్రతి క్వశ్చన్కి ఒక మార్కు రైట్ చేసినందుకు, తప్పు చేస్తే అలాగే 1/3 వంతు నెగిటివ్ ఉంటుంది. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ వచ్చేసరికి 25 క్వశ్చన్లు ఉంటాయి, 25 మార్కులు. రీజనింగ్ వచ్చేసరికి 30 క్వశ్చన్లు ఉంటాయి, 30 మార్కులు. Next GA and CA, GA general awareness, CA current affairs, ఇవి కూడా 20 క్వశ్చన్లు ఉంటాయి, 20 మార్కులు. మొత్తం 100 క్వశ్చన్లు, 100 మార్కులు, 90 నిమిషాలు. ప్రతి మైనస్ పెట్టిన తప్పు పెట్టిన క్వశ్చన్ కూడా 1/3 వంతు వచ్చిన మార్కుల నుంచి తీసేయడం జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఓకే, మీకు ఆల్రెడీ అప్లై చేసే ఉంటారు. అయితే ముందు నోటిఫికేషన్లో నేనే బుక్స్ చదివాను అనేది ఒకసారి మీకు చెప్తాను. మీరు ఆ బుక్స్ చదవచ్చు, లేదా ఇంకెవరైనా ప్రిపేర్ చేసే బుక్స్ అయినా చదవండి, తప్పులేదు. ఓకే, లేదండి మనకి జనరల్ సైన్స్కి సంబంధించి 7వ తరగతి 8, 9, 10 స్కూల్ బుక్స్ అనేవి చదవడం జరిగింది, పిఎస్, ఎన్ఎస్. ఓకే, అలాగే దానికి ఈక్వల్గా సేమ్ ఇప్పుడు విన్నర్స్ పబ్లికేషన్ బుక్ అనేది ఒకటి రావడం జరిగింది. ఫోటో ఆల్రెడీ మీకు స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. ఆ బుక్ ఇప్పుడు ప్రెజెంట్ ఇక్కడ లేదు. సో ఆ పీడిఎఫ్లని మీకు కావాలంటే పీడిఎఫ్లని సెండ్ చేస్తాను. స్కూల్కి సంబంధించినవి ఒక వెబ్సైట్ ఉంటుంది, అది కూడా స్క్రీన్ మీద ఇస్తాను. మీరు ఆ వెబ్సైట్ని కూడా చూసి లాగిన్ అయ్యి బుక్స్ అన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా స్కూల్ పిల్లల దగ్గర తీసుకోండి. విన్నర్స్ పబ్లికేషన్ బుక్ కన్నా స్కూల్ బుక్స్ చదివడం చాలా ఈజీ. ఎందుకంటారా, ప్రతిదానికి కూడా ఉదాహరణ ఇస్తాడు, ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు, పిక్చర్ చూసి పిక్చర్ ఇచ్చి మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు. కాబట్టి మీకు ఈజీగా అర్థమైపోతుంది ప్రతి లెసన్ కూడా. కాబట్టి స్కూల్ బుక్స్ చదవడం కొంచెం ఈజీ. ఒక ఫస్ట్లో కష్టంగా ఉంటుంది, 2 మంత్స్ అయితే ఈజీగా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ సంబంధించి నేను ప్రిపేర్ అయిన బుక్ అయితే వచ్చేసరికి ఇదిగోండి ఆర్ఎస్ అగర్వాల్. ఓకే, ఆర్ఎస్ అగర్వాల్లో మనకు అన్ని ఇదిగోండి నేను చాలా ఎక్కువ సార్లు చదివి రివిజన్ చేశాను కాబట్టి ఇక్కడ టిక్ పెట్టాను. ఇదిగోండి ఆర్ఎస్ అగర్వాల్ అనేది group-dకి అనేది చాలా ఎక్కువ. ఓకే, ఈ బుక్ నేను ఆర్ఎస్ అగర్వాల్ అయితే ప్రిపేర్ చేస్తాను తెలుగు మీడియం వాళ్ళకి. నెక్స్ట్ రీజనింగ్ వచ్చేసరికి నేను ప్రిపేర్ అయ్యే బుక్ అయితే SCR book. Okay, SCR book అనేది రీజనింగ్ బుక్. అలాగే ఇంకా తెలుగు మీడియం ఇంకోటి ఉంది, పుష్పాల శివాజీ కూడా బాగానే ఉంటుంది, రెండు ఇంచుమించు ఈక్వల్గానే ఉంటుంది. రీజనింగ్ ఎన్ని చేసినా సరే ప్రాక్టీస్ టెస్ట్లు ఎక్కువ చేస్తుండాలి. ఓకే, హైయెస్ట్ group-dలో హైయెస్ట్ స్కోర్ తెచ్చుకోవడానికి 30 మార్కులు 30కి 30 తెచ్చుకోవడానికి కూడా ఛాన్స్ ఉండే ఏదైనా ఉంది అంటే రీజనింగ్. ఓకే, నెక్స్ట్ మనకి జనరల్ అవేర్నెస్. జనరల్ అవేర్నెస్ వచ్చేసరికి ఇది 2021.
నేను 2017-18 ఐటాక్ ఎజెరా వెర్షన్ ఫాలో అయ్యాను. ఇది 2021. ఓకే, మీ దగ్గర ఏ ఐటాక్ ఉన్నా పర్వాలేదు, ఓన్లీ స్టాక్ జీకే కోసం దీన్ని ఉపయోగించాలి. నెక్స్ట్ వచ్చేసరికి కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్ వచ్చేసరికి మనకి సైన్ ఇండియా, వివేకు, విజేత ఈ మూడింటిలో ఏవైనా రెండు మ్యాగజైన్లు మంత్లీ మంత్లీ కాదు, ఇయర్లీ, హాఫ్ ఇయర్లీ మొత్తం 4 మ్యాగజైన్లు తీసుకోవాలి. అంటే 2024 ఇయర్ మొత్తం, అలాగే మనకి జూన్ వరకు హాఫ్ ఇయర్లు అయితే హాఫ్ ఇయర్ రెండు ఏవైనా రెండు రెండు మ్యాగజైన్ తీసుకోవాలి, అంటే రెండు పబ్లికేషన్స్ తీసుకోవాలి. ఓకే, ఈ మొత్తం కలిపి అన్ని కలిపి బుక్స్ అనేవి 4 అయ్యేవి. ఓకే, కరెంట్ అఫైర్స్ జనరల్ అవేర్నెస్కి కలిపి ఒకటే అనుకోండి. ఓకే, ఈ మొత్తం కలిపి 4 బుక్స్ అయ్యాయి. ఈ 4 బుక్స్ని కూడా మీరు ఈ బుక్స్ చూసి భయపడద్దు. ఈ బుక్లో ఎన్ని పేజీలు ఉన్నాయి? 630 పేజీలు ఉన్నాయి. 630 పేజీలు ఆగస్టులో ఎగ్జామ్ అయితే 5 నెలల్లో ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వలేరు. అన్ని బుక్స్ కూడా అంతంతే ఉంటాయి. కాబట్టి ఇందులో ఏది చదవాలి ఏది వదిలేయాలో మీకు తెలియాలి. దానికోసమే ప్రీవియస్ పేపర్లు చూసి నేను ఏ సబ్జెక్ట్ నుండి ఏ టాపిక్ నుండి ఏ చదవాలి ఏ వదిలేయాలి అనేది మీకు వీలైతే త్వరలోనే అనేది చేస్తాను వీడియోస్. ఓకే, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Okay, thank you.